నమస్తే అండి. మనం మొన్నటి వరకు ముసురుగా ఉండి వర్షాలు పడినాయి కాబట్టి పేడలో చెమ్మ అనేది ఉందండి. చెమ్మ ఉండటం వల్ల పురుగు అనేది దొరికింది. ఎందుకంటే పేడ చెమ్మగా ఉండటం వల్ల స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి ఈగ వాలి గుడ్డు పెడతా ఉంటుంది. ఆ గుడ్డు లార్వా కింద తయారవుతూ ఉంటుంది మనకి. ఎప్పుడైతే పేడ ఎండిపోతుందో దాంట్లో చెమ్మ లేకపోవడం వల్ల పేడ ఎండిపోతూ ఉంటుంది. అప్పుడు స్మెల్ రాదు కాబట్టి ఈగలు వాలవండి. ఈగలు వాలకపోవడం వల్ల మనకి లార్వా అనేది తగ్గుతూ ఉంటుంది. అందువల్ల మొత్తం పొడారిపోయిందండి. రేపొద్దుట మళ్ళీ కొద్దిగా పోగులాగా వేసుకుని చెమ్మ చేసి తడుపుకున్నట్లయితే కనుక మళ్ళీ తడిచేటప్పటికి పేడలో ఎలాగో స్మెల్ వస్తూ ఉంటుంది. స్మెల్కి ఏం చేద్దంటే ఎగ చేరిపోయి గుడ్డు పెడద్ది. గుడ్డు లార్వా కింద తయారవుతూ ఉంటుంది మనకి. అదేవిధంగా కొద్దిగా వేరుశనగ చెక్క కూడా వేసి తొక్కినట్లయితే కనుక ఇంకా ఈగ బాగా అట్రాక్ట్ అవుతుందండి. ఈగలు ఎక్కువ వచ్చి గుడ్లు పెట్టేటప్పుడు మనకి లార్వా ఎక్కువ తయారవుతూ ఉంటుంది. అందువల్ల రేపు పొద్దుట వేరుశనగ చెక్క కూడా తొక్కుతాను దీంట్లో. అయితే వేరుశనగ చెక్క తొక్కినప్పుడు అంటే మనం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ఆ వేరుశనగ చెక్క కోసం ఏం చేస్తాయి అంటే పేడతో కలిపి మనం తొక్కుతాం కాబట్టి ఆ పేడను చెక్క కలిపి తినేస్తూ ఉంటాయి. అది మన కోడి ఆరోగ్యానికి కొద్దిగా ప్రమాదం కాబట్టి ఒక 3 రోజుల వరకు మనం కొద్దిగా ఏగ వాలుకుంటాకి గ్యాప్ ఉంచుకుని మనం కోళ్ళు వెళ్ళి దూయకుండా తినకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆ 3 రోజుల తర్వాత లార్వా తయారవుద్ది కాబట్టి లార్వా మీద దూసుకు తింటూ ఉంటాయి కోళ్ళు. 2-3 రోజుల మట్టుకు ఖచ్చితంగా కాపాడుకుంటూ ఉండాలి. వేరుశనగ చెక్క కోసం చెక్క కనపడితే ఆ చెక్కను పేడ కలిపి తినేస్తూ ఉంటాయి. అది మనకి ఇబ్బంది అవుద్ది కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్తలు తీసుకుని పరద ఏదైనా కప్పుకున్నట్లయితే కొద్దిగా ఏగ వాలడానికి గ్యాప్ ఉంచుకోవాలండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని కప్పుకుని కోళ్ళు రాకుండా చూసుకుంటూ ఉండాలి. ఈ పడవలో కూడా బాగా ఆరిపోయిందండి. ఇది కూడా రేపొద్దుట చెమ్మ చేసి వేరుశనగ చెక్క తొక్కుతాను. ఇలా పడవలో ఎలా ఉంటే మనం కప్పుకోవడానికి ఈజీ. పైన ఏదన్నా క్లాత్ అనేది కప్పితే కనుక కోళ్ళు రాకుండా ఉంటాయి అక్కడికి. 2 రోజులు చెమ్మ చేసి 3 రోజులు కేటాయించినట్లయితే కనుక మనకు మళ్ళీ లార్వా తయారైపోద్దండి. ఎప్పుడైతే పేడలో చెమ్మ ఉందో ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. స్మెల్ వచ్చేటప్పటికి ఈగ అట్రాక్ట్ అవుద్ది. దీని అనుకూలంగా వాతావరణం ఉందనుకున్నప్పుడు అక్కడ గుడ్డు పెట్టేద్ది. ఆ గుడ్డు అనేది లార్వా కింద తయారవుతూ ఉంటుంది. ఆ లార్వాలో ఏం చేస్తాయంటే పేడను తినడం వల్ల అవి సైజు పెరుగుతూ ఉంటాయి. ఒక 20 రోజుల వరకు ముందు వరకు కూడా నల్లబొట్ల సేతువని నెమలే పొడి చేసేదండి. రెండు ఒకే గుడ్లు అయ్యి. ఒక 20 రోజుల క్రితం తిరగమడి దీన్ని తగిలేసింది. అప్పటి నుంచి అదంటే భయం దీనికి. నల్లబొట్ల సేతువ పుంజు చాలా స్పీడు, దాని దెబ్బకి ఇది ఆగలేకపోయింది పాపం. అది అక్కడ ఉంది, ఇది వెళ్ళలేకపోతుంది. అప్పటి నుంచి అది కూడా అసలు ఇది కనపడితే తౌలికెళ్ళిపోతుంది. అసలు దీని దరిదాపులో ఉండవట్లేదు. అందుకని దాని మీద పై కూడా అయినా కానీ ఇది అంత పొడిచేది కదా దాన్ని, ఎప్పుడన్నా దగ్గరకు వస్తే పొడిచేది. అది మట్టికి దీన్ని పగపట్టేసి అసలు దరిదాపుల్లో ఎక్కడ ఉండవదండి. నల్లబొట్టల సేతువ అనేది తాసిపోం టైపు అసలు. అది కోపం పెట్టుకుందంటే దాన్ని వెళ్ళి పొడిచేయాలి.
తాసుపాము పగ అంటారు చూడండి, అలా పగబడితే కోడి మీద ఏదైనా కోడి మీద పగబడితే ఇక ఆ రోజున దాన్ని పొడవాలనుకుంటే మటుకి ఆ దరిదాపుల్లో కూడా మనం వెళ్ళకుండా ఆపినా కానీ దాన్ని ఆపలేము. ఈ పచ్చకాకి పిల్ల, కాకిడాగ, ఈ పెట్ట పిల్ల, ఈ మూడు ఒకే గుడి అండి. ఈ పెట్ట గుడ్డు పెడుతుంది, లాస్ట్కి వచ్చేసింది. పురుగు బాగా దొరుకుతుందండి ఇక్కడ గడ్డిలో. చిన్న చిన్నగా నల్ల పురుగు ఉంటుందండి ఈ గడ్డిలో, అది ఎక్కువ దొరుకుతూ ఉంటుంది చెరువు గట్ల మీద. గడ్డి దూసే కొద్దీ కింద పురుగు నల్లగా ఉండి నేలలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పురుగు ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. ఆ పురుగుని ఇష్టంగా తింటే కోళ్ళు బాగా. ఈ కాకిడాగ పిల్ల పుంజులు పెద్ద కోళ్ళు పైన ఇవి కనపడిపోతే కోత కూడా పట్టిందండి. ఇది ఇంచుమించుకు 7-8 నెలల దొరబడి ఉండొచ్చు వీటికి. పెద్ద పుంజులు ఉంటే కోత కోయదు కానీ ఇలా ఎడంగా వచ్చినప్పుడు పైకాడికి అప్పుడప్పుడు కోత వేస్తూ ఉంటుంది. చాలామంది కోడి గుడ్డుకి రావడానికి కానీ కోతకు రావడానికి కానీ ఎంత టైం పడుతుంది అని అంటున్నారు. కోడి గుడ్డుకి రావడం, కోతకు రావడం అనేది మనం పెంచే కోళ్ళు, పెట్టే మేత, తిరిగే ఏరియా, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుందండి. ఒక విషయం అని చెప్పలేము, ఎంత వయసుకి అని చెప్పలేము. ఇదే గూట్లో పిల్లల్ని ఒక 4-5 నెలల తర్వాత ఇప్పుడు మనం ఎక్కువ కోళ్ళు ఉన్న కాడి నుంచి 5వ నెల అప్పుడు 2 పిల్లల్ని తీసుకెళ్ళి సపరేట్గా ఎక్కడన్నా కోళ్ళు లేని ఆడ వేసినట్లయితే మన దగ్గర 3 నెలల్లో ఎంత మార్పు వస్తాయో ఇంచుమించుగా 15-20 రోజుల్లో అంత మార్పు వచ్చేద్దండి. కోడి అంత సైజ్ అయిపోద్ది, అంత బాడీలో మార్పు వచ్చేద్ది. పుంజు పిల్ల అనేది రెక్కలు దించేసి పెద్ద పుంజులా తయారైపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఎంత వయసుకి వస్తుందండి ఏది చెప్పలేమండి. అది మన దగ్గర ఉన్న కోళ్ళు, మనం పెట్టే మేత, అది తిరిగే ఏరియా, అంటే కోళ్ళు తగ్గ తిరిగే ఏరియా ఉండాలి. అదేవిధంగా పై కోళ్ళు లేకుండా కోడి అనేది ఇదే పై కోళ్ళు అయి ఉంటే త్వరగా మార్పు వచ్చేస్తూ ఉంటాయండి కోళ్ళు. అంతకైతే మన దగ్గర ఉన్న ఒరుగుపాటు పై పుంజులు ఉన్నప్పుడు రెక్కలు ముడుచుకుని పిల్లలాగా తిరుగుతూ ఉంటుంది. ఒక నైట్లో మన పెద్ద పుంజులన్నింటినీ సపరేట్ చేసైతే తర్వాత రోజే ఈ పుంజులో మార్పు వచ్చేద్దండి. రెక్కలు దించేయడం, బాడీ పెద్దగా విప్పడం, పెట్టలను తవరడం, ఇలాంటి లక్షణాలు ప్రదర్శిస్తూ ఉంటాయి. అందువల్ల కోడి గుడ్డుకి రావడానికి కానీ కోత వేయడానికి కానీ చాలా విషయాల మీద ఆధారపడి ఉంటాయి. పర్టికులర్గా ఈ విషయాన్ని మనం చెప్పలేము.
అదేవిధంగా పెట్టలో 10 పిల్లలు ఉన్నాయి అనుకోండి, ఆ 10 పిల్లలు గూడు అలాగే తిరుగుతూ ఉంటే ఆ పెట్టలో పుంజులతో వెళ్ళి క్రాస్ అవ్వడానికి టైం పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఆ 10 పిల్లల్లో 2 పెట్టలని సపరేట్ చేసి పుంజులు ఉన్న ఏరియాలో అయితే ఆ పెట్టలు వెంటనే క్రాసింగ్ అయిపోవడం, గుడ్లు పెట్టడం, పెట్టలలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది. పుంజులు కూడా వెళ్ళి క్రాస్ అవుతూ ఉంటాయి. ఇదే 10 పిల్లల్లో కనుక ఉన్నట్లయితే ఈ పిల్లల్లాగానే భావించి ఆ పెట్టల దగ్గరికి పుంజులు వెళ్ళవు. అలాగా ఆ వాటి మైండ్ సెట్ కూడా వేరే విధంగా ఉంటూ ఉంటుంది. అందువలన చాలా విషయాలు ఆధారపడి ఉంటాయండి. కోడికి గుడ్డుకి రావడం, కోత వేయడం అనేవి చాలా వయసు, జాతి, చాలా రకమైన లక్షణాల మీద మనం ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా కోళ్ళలో కొద్దిగా మంచి లక్షణాలు ఉంటే గుడ్డుకి రావడానికి కానీ కోత వేయడానికి కానీ టైం పడతాయి. కొద్దిగా మంచి లక్షణాలు తక్కువ, పూర్ లక్షణాలు ఉన్నాయి ముందు కోత కూసేస్తే గుడ్డుకు వచ్చేస్తూ ఉంటాయి. అదేవిధంగా పోషకాల లోపం ఉన్నాయి కూడా టైం పడుతూ ఉంటాయి. పాములు లోపల నుల్లు పురుగులు ఉన్నప్పుడు కూడా ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటాయి. అబ్రాస్ పెట్ట కాలికి దారం మీద వేసుకుందండి. ఈ కనుక మనం ఎప్పటికప్పుడు గమనించుకుని తీసుకోకపోతే ఎంటుకలు కానీ ఇలా దారాలు కానీ కాళ్ళు కోసుకుపోతూ ఉంటాయి. చిన్నపిల్లలు అయితే ఒక్కొక్కసారి కాళ్ళు కట్ అయిపోతాయండి. అందువల్ల ఒక్కొక్కసారి కోడి నడకలో మార్పు వచ్చినప్పుడు మనం వెంటనే గమనించుకుని అవి తీసేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి దొరకపోయినా ఆ రోజు సాయంత్రం అయినా సరే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని తీసేసుకోవాలి. ఎంటికలు అయితే చాలా ప్రమాదం అండి. చాలా లోతుగా తెగిపోతూ ఉంటాయి పిల్లలకైనా కానీ కోళ్ళకైనా కానీ, తెలియకుండా టైట్ అయిపోతూ ఉంటాయి వైర్లు ఒకటి. అందువల్ల కోళ్ళు తిరిగే ఏరియాలో ఇలాంటివి లేకుండా చూసుకుంటూ ఉండాలి. మేతకట్లకు వచ్చిన ఏదైనా ఉంటే దారాలు ఇలా వేసుకుంటూ ఉంటాయి. ఈ పిల్ల కూడా ఆ 2 గుట్లోనండి, కాకిడాగ పచ్చకాకి పిల్ల గుట్లది. ఇదేమో సైజులు వాటికంటే తక్కువగా ఉంది. అవి గైరు పిల్ల కాబట్టి ఇది నాసిగా ఉంది కొద్దిగా. వాటిని తప్పితే ఇది గైరు అయిపోతూ ఉంటుంది. అలా ఉంటుందండి కోళ్ళది. వారంటే వెళ్ళి దూసుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు దాకా కాళ్ళు లాగినట్టున్నాయండి. వచ్చి గస్త తెచ్చుకుంటుంది పచ్చకాకి పిల్ల. వీటి తల్లి ఇక్కడ మన దగ్గర 4 పిల్లలను పెట్టిందండి. ఇలా కుక్క పిల్ల ఉండ ఒక రకంగా మంచిది, ఒక రకంగా చెడండి. ఎందుకంటే ఇలా పిల్లలు ఉన్న ఏం చేస్తాయి, గమ్మున ఏదైనా కుక్క వచ్చినప్పుడు ఈ కైమని మురుగుతూ ఉంటాయి. వీటి తల్లి వెళ్ళి మన కోళ్ళకి సేఫ్టీగా ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ ఆటకి ఇతరంగా పిల్లల్ని పెట్టేస్తూ ఉంటాయండి. ఇలాంటి చిన్న సైజు కుక్క పిల్లలు ఉన్న ఏరియాలో కోళ్ళకి చాలా ప్రమాదం. ఎందుకంటే ఈ ఒక రకంగా ఆడుకుంటా పిల్లల్ని కొరుకుతీ వదిలేతాయి, కొరుకుతీ వదిలేతాయి. ఈ విధంగా ఆట కింద ఆడేస్తూ ఉంటాయి. వీటితో పాటు తల్లి కూడా ఏ విధంగా ప్రవర్తించి పిల్లల్ని చంపేయడానికి అవకాశం ఉంది. అందువల్ల ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా మనకి మంచి చెడు రెండు కూడా జరగడానికి అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ వయసు కంటే ఇంకా నెల రోజులు పెద్ద అయినాయి అనుకోండి, ఇంకా కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాయంటే ఈ ఆటకైతనంగా పరిగెత్తుతూ ఉంటాయి. వీటి వెనకాల తల్లి పరిగెత్తుతూ ఉంటుంది. ఈ కోళ్ళ మీదకి వచ్చి పని అంటే ఒక్కొక్కటి ఒక్కో దాన్ని పట్టుకుని కొరుకుతీ వదిలేస్తాయి. ఆట కింద ఏదన్నా కదులుతూ ఉంటే దాన్ని పట్టుకుని కొరికేస్తూ ఉంటాయి. తినడం అంటే 1 2 తింటాయండి, అలా తినవసలా. ఇక వరసెట్టి ఒకదాన్ని కొరికితే ఒకదాన్ని పట్టుకుంటే, ఒకదాన్ని కొరికితే ఒకదాన్ని పట్టుకుంటే, అలా ఎన్ని ఉంటే మకంలో అన్ని కోళ్ళని చంపేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి మన ఏరియాలో ఇలాంటివి ఉన్నప్పుడు. ఒక నెల రోజుల వరకు ఇటు పర్వాలేదు కానీ ఆ తర్వాత మనకి ప్రమాదం అయ్యి.
అదేవిధంగా బయట ఎక్కడన్నా కోళ్ళు చనిపోయి ఉన్నప్పుడు కూడా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది వెళ్ళి. అందువల్ల మరీ చిన్నపిల్లలు కాబట్టి ప్రస్తుతానికి ఇలా ఉంచి తర్వాత హైట్ని దూరంగా ఎక్కడికైనా తోలైతే అది వెళ్ళిపోతాయి తల్లితో పాటు. ఈ పెట్ట గుడ్డు పెట్టడం తర్వాత అన్ని పెట్ట మొదలెట్టిందండి. 2-3 రోజులు గుడ్డు పెట్టిన తర్వాత మొత్తానికి గుడ్డు అడ్డం తిరిగేసినట్టుంది. రోజు వస్తుంది, చూసుకుంటుంది, వెళ్తుంది. అప్పుడు గడ్డిమేట కొత్తగా పడింది కాబట్టి నేను అక్కడ గడ్డిమేటలో పెడుతుందేమో అనుకున్నాను. ఇక మొన్నటి నుంచి అనుమానం వచ్చింది, ఎక్కడ గుడ్లు కనపట్టలేదు. అప్పుడు చూస్తే గుడ్డు అడ్డం తిరిగింది. అప్పుడు తలకిందలుగా ఏలాడదీసి ఉంచిన తర్వాత తర్వాత రోజు గుడ్డు పెట్టిందండి. మళ్ళీ తర్వాత నుంచి లైన్ అయింది కోడి. ఈ విధంగా కోడి ఎప్పుడైనా గుడ్డు పెట్టడం కనుక ఇబ్బంది అయితే నాదొక ఆల్రెడీ ఒక వీడియో ఉందండి. ఆ వీడియోలో తలకిందులుగా ఏలాడదీసినట్లయితే కనుక కోడిలో గుడ్డు అడ్డం తిరిగినప్పుడు అది సరి అయిన ప్లేస్లోకి వెళ్ళి మళ్ళీ సెట్ అవ్వడానికి, మళ్ళీ కోడి గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా వారం రోజులు గుడ్డు ఉండిపోయిందండి లోపల. అలా ఉండి కోడి వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోయినప్పుడు ఇబ్బంది ఉండదు. అలా కాకుండా కోడి వచ్చి గుడ్డు పెట్టడానికి రెడీ అయిపోయి ముక్కుతున్నప్పుడు కూడా గుడ్డు రాకపోతే అది బాగా ప్రమాదం అయిపోద్దండి. అది గుడ్డు అడ్డం తిరిగినప్పుడు అలా విధంగా వెనకాల మెయ్యి వచ్చేసి కోడి చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ సమయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి గుడ్డుని బయటకు తీసుకునే విధంగా చూసుకోవాలి. ఇది ఇంచుమించుగా వారం రోజులు. దీనికంటే ముందు నా దగ్గర కక్కరే పెట్టుండేదండి. అది గుడ్డు అలా ఉండిపోయి 11 రోజుల తర్వాత 11 రోజులు రోజు వచ్చేది, గుడ్డుకి ఎత్తుకునేది, మళ్ళీ వెళ్ళిపోయేది. ఊరినే ఒక గంట, దానికి పెద్ద ఇబ్బంది అనిపించేది కాదు. మొత్తం చూసుకోవడం, వెళ్ళిపోవడం. అలా 11 రోజుల తర్వాత ఒక రోజు అలాగే తలకిందులుగా ఏలాడదీసి, నాదొక షార్ట్ వీడియో కూడా ఉందండి. ఆ విధంగా ఏలాడదీసిన తర్వాత కళ్ళల్లోకి బ్లడ్ రాకుండా కొద్దిగా తలకు పైకి కట్టుకుని ఏలాడదీసినట్లయితే గాలిలో ఒక 10 నిమిషాలు తర్వాత కోడి గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మొన్న ఆ పెట్ట అలాగే పెట్టింది, ఇది కూడా అలాగే పెట్టింది. నాది షార్ట్ వీడియో కూడా ఒక వీడియో ఉందండి. అది చాలా యూజ్ అవుద్ది కోడికి.